ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి 1 కాదు, 2 కాదు, 10 ఏళ్ల పాటు నమ్మలేని రాజయోగం పట్టబోతుంది. ఈ రాశి వారికి 2026 మొదలుకొని వీరికి కోటీశ్వరులు అయ్యే యోగం కలగబోతోంది. ఈ మార్పులు తప్పవు. అసలు ఈ వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి 10 ఏళ్ల పాటుగా ఎటువంటి రాజయోగం పట్టబోతోంది, ఆ రాజయోగం వలన కలిగే ప్రయోజనాలు ఏమిటి, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందే మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2026లో ఈ వృశ్చిక రాశి వారికి కెరియర్, ఆర్థిక విషయాల్లో మంచి పురోగతి, ప్రమోషన్లు, విదేశీ ప్రయాణాలకు అవకాశాలు ఉంటాయి. అయితే ఆరోగ్యం విషయాల్లో శ్రద్ధ చాలా అవసరం. ముఖ్యంగా గుండె, నడుము వంటి వాటిపైన మీరు దృష్టి పెట్టాలి. విద్యార్థులకు సగటు ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రయాణాలకు అనుకూలత కనిపిస్తుంది. జీవితంలో మార్పులు, ఎదుగుదల కనిపిస్తాయి. నిర్ణయాలు ఫలిస్తాయి. కెరియర్ మరియు ఉద్యోగం గురించి చూసుకున్నట్లయితే కెరియర్, వృత్తి, కొత్త ఉద్యోగ అవకాశాలు, సానుకూలమైనటువంటి పని వాతావరణం ఉంటాయి. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు అయితే అధికంగానే ఉన్నాయి. మీ యొక్క ప్రయత్నాలకు గుర్తింపు కూడా లభిస్తుంది. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. సంపద పెరుగుతుంది. సేవింగ్స్, పెట్టుబడులకు మంచి సమయం కనబడుతోంది. అనవసరమైనటువంటి అప్పులకు దూరంగా ఉండడం మంచిది. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో శ్రద్ధ చాలా అవసరం. ముఖ్యంగా గుండె, ఛాతీ, నడుముకు సంబంధించిన సమస్యలపైన అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త చాలా అవసరం. చిన్న చిన్న విహార యాత్రల నుండి పెద్ద ప్రయాణాల వరకు కూడా అనుకూలంగా కనిపిస్తోంది. కొత్త సంస్కృతులు తెలుసుకోవాలనేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే మీరు ఏదైనా సరే వేరే ప్రదేశాలకు విహారయాత్రలు చేసే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. విద్యార్థులకు సగటు ఫలితాలు అయితే ఉండవచ్చు, కానీ ప్రయత్నాలకు తగినటువంటి ఫలితం కూడా ఉంటుంది. ఈ ఏడాది మీరు అంటే 2026లో మీరు మార్పులు, ఎదుగుదల, విజయాలకు సంకేతం కావచ్చు. మీ అంతర్గత శక్తి మేల్కొంటుంది. నిర్ణయాలు ఫలిస్తాయి. మీకు ముఖ్యంగా 2026 జూన్ తర్వాత నుండి కూడా గ్రహ సంచారాల్లో మార్పులు సంభవించవచ్చు. వాటిపైన దృష్టి పెడితే మీకు మేలు జరుగుతుంది.
ఈ వృశ్చిక రాశి వారికి 2026 చాలా బాగుంటుందనే చెప్పాలండి. ఆర్థికంగా చాలా శుభ ఫలితాలు పొందుతారు. రిలేషన్షిప్లో సంతోషం అనేది కనిపిస్తుంది. సీనియర్ల సపోర్టు మీకు సక్సెస్ను అందిస్తుంది. మరి కొన్ని రోజుల్లో 2025 పూర్తిగా అయిపోతుంది. 2026 రాబోతుంది. 2026లో వృశ్చిక రాశి వారికి ఫలితాలు పూర్తిగా ఇప్పుడు మనం ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. 2026 వృశ్చిక రాశి వారి వార్షిక ఫలితాల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కెరియర్లో ఎన్నెన్నో మార్పులు అనేవి చూస్తారు. ప్రమోషన్లు కలిగే అవకాశం కనిపిస్తుంది. ఈ ఏడాది ఈ రాశి వారు ఆర్థిక పరంగా శుభ ఫలితాలు పొందుతారు. విదేశాలకు ప్రయాణం చేయడానికి అనుకూలంగా ఉంటుంది. రిలేషన్షిప్లో సంతోషం కనిపిస్తుంది. ఈ రాశి వారి ఉద్యోగం మరియు బిజినెస్ ఏ విధంగా ఉంటాయి అంటే వృశ్చిక రాశి వారు కొత్త అవకాశాలు పొందుతారు. కొత్త బాధ్యతలు అనేవి స్వీకరిస్తారు. ప్రమోషన్లు కలుగుతాయి. వ్యాపారస్తులకు శుభ సమయము. ఉద్యోగులు సీనియర్ల యొక్క సపోర్టు పొంది మీరు మంచి సక్సెస్ కూడా అందుకుంటారు. కష్టానికి తగిన ఫలితం మీకు దక్కుతుంది. వృశ్చిక రాశి వారికి 2026 ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే చాలా బాగుంటుందని చెప్పాలి. ప్రేమలో ఆనందం ఉంటుంది. ఒంటరిగా ఉన్నటువంటి వారు భాగస్వామిని పొందే అవకాశాలు కూడా ఉంటాయి. పెళ్ళైన వారు జీవిత భాగస్వామితో చాలా సంతోషకరమైన క్షణాలను గడుపుతారు. వారి ఇద్దరి మధ్య కూడా ప్రేమ మరింతగా పెరుగుతుంది. ఆర్థిక ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. వీరు ఈ సమయంలో వివిధ మార్గాల ద్వారా కూడా డబ్బు అనేది సంపాదిస్తారు. రియల్ ఎస్టేట్ రంగాల వారికి కాలం కలిసి వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువ లాభాలు కూడా పొందుతారు. ఆర్థిక పరంగా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా 2026 ఏప్రిల్ నుండి జూన్ వరకు ఆర్థిక పరంగా చాలా బాగుంటుందనే చెప్పాలి. మీరు ఊహించని లాభాలు పొందుతారు. ఆర్థిక స్థిరత్వం కూడా కనిపిస్తుంది. వీరి యొక్క విద్యా ఫలితాలు చూసుకున్నట్లయితే 2026 వృశ్చిక రాశి విద్యార్థులకు సక్సెస్ను అందుకుంటారు. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలకు ప్రిపేర్ అవుతున్న వారికి ఇది శుభ సమయం. టెక్నికల్, సైంటిఫిక్, అడ్మినిస్ట్రేటివ్ రంగాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఇది చాలా బాగా కలిసి వస్తుంది. ఈ 2026 వీరి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఆరోగ్యం బాగానే ఉంటుంది. అయితే మానసికంగా చిన్నపాటి ఇబ్బందులు కూడా మీరు ఎదుర్కొనాల్సి రావచ్చు. బీపీ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కంటి సమస్యలు రావచ్చు. రోజు వ్యాయామం, మెడిటేషన్ చేస్తే ఆరోగ్యం బాగుంటుంది. 2026 ఈ వృశ్చిక రాశి వారి కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే 2026 వృశ్చిక రాశి వారి కుటుంబంలో చాలా ఆనందంగా ఉంటారు. జీవిత భాగస్వామి సపోర్ట్ కూడా ఉంటుంది. ఫ్యామిలీ ఈవెంట్స్లో పాల్గొంటారు. రిలేషన్షిప్ అనేది చాలా బాగుంటుంది. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. పిల్లలు కెరియర్లో మంచి మార్పులు కూడా ఉంటాయి. విదేశాల్లో చదివే అవకాశం అయితే ఉంటుందండి. పిల్లల యొక్క ఆరోగ్యం పైన మాత్రం మీరు శ్రద్ధ పెట్టాలి. ఈ రాశివారు 2025 పనికి సంబంధించిన కొన్ని ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. విదేశీ ప్రయాణాలు కూడా చేయవచ్చు. కొత్త పరిచయాలు, కొత్త అవకాశాలు తీసుకువస్తాయి. మీరు ఈ ఏడాది కొన్ని పరిహారాలను అయితే పాటించాల్సి ఉంటుంది. 2026లో వృశ్చిక రాశి వారికి అంతా కూడా మంచి జరగడానికి శివుడిని, హనుమంతుడిని ఆరాధించడం చాలా మంచిది. మంగళవారం రోజున హనుమాన్ చాలీసా పఠిస్తే శుభ ఫలితాలు అనేవి మీకు లభిస్తాయి. ఈ రాశి వారికి ఈ 2026 ప్రారంభానికి ముందుగా మీరు కొన్ని ఫాలో అయితే మీకు మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి ఈ ఏడాది అంతా కూడా మీకు కాసుల వర్షం కురిపిస్తుంది. ఈ కొత్త ఏడాది ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలని కోరుకుంటారు. ఈ కొత్త ఏడాది మీకు అన్నీ కూడా కలిసి రావాలని అనుకుంటున్నారు. అయితే మీరు కొన్ని పరిహారాలు పాటించండి. ఈ కొత్త ఏడాది లక్ష్మీదేవి వారి అనుగ్రహం కలగడానికి, ఆర్థిక సమస్యల నుండి దూరంగా ఉండడానికి మీరు కొన్ని పరిహారాలు పాటించండి. 2025 పూర్తి కాబోతోంది కాబట్టి 2026లోకి అడుగు పెట్టబోతున్నాము. ఈ కొత్త ఏడాది మీకు అన్నీ కలిసి వస్తాయి. ఆర్థిక సమస్యల నుండి కూడా మీరు దూరంగా ఉంటారు. గరుడ పురాణం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక గరుడ పురాణం ఏ ఇంట్లో అయితే మహిళలను అగౌరవపరుస్తారో ఆ ఇంట్లో ఇబ్బందులు అనేవి వస్తాయి. కనుక ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలను మీరు ముఖ్యంగా గౌరవంగా చూసుకోవాలి, మర్యాదగా మాట్లాడాలి, ప్రేమగా చూసుకుంటూ గౌరవిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. లేదంటే లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. దాన ధర్మాలు చేస్తే కూడా మంచి జరుగుతుంది. మన సంపాదనలో కొంచెమైనా సరే దాన ధర్మాలకు కేటాయించాలి. దానం చేయడం వలన విశేషమైనటువంటి ఫలితాలను మీరు పొందవచ్చు. దాన ధర్మాలు చేయడం వలన ఆర్థికపరమైన సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి. అలాగే గోసేవ చేసుకుంటే కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. మీకు కొత్త ఏడాది ముందు వాటిని పాటిస్తే కొత్త ఏడాది డబ్బుకు లోటు అయితే ఉండదు. అహంకారాన్ని వదిలిపెట్టాలి, డబ్బును గౌరవించాలి. చాలామందికి ఎక్కువ డబ్బు ఉండడం వలన అహంకారం పెరిగిపోతుంది, అది రాకూడదు. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి అయితే ఉండదు. గరుడ పురాణం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఎప్పుడూ కూడా శరీరం, మనసు రెండు కూడా స్వచ్ఛంగా ఉండాలి. ఇటువంటి పరిహారాలు అనేవి మీరు పాటిస్తే 2026లో మీకు చాలా శుభ ఫలితాలు, శుభ మార్పులు కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.